నమస్కారం అండి. Sri Bala Tripura sundari Jyotisya peetham. ఇంటి నిర్మాణంలోమెట్లు స్టేర్ కేస్ ఏ పక్కకు రావాలి అనేది మీకు వివరంగా తెలియజేస్తున్నాను. మీరు ఇంటి నిర్మాణించినప్పుడు ఏ స్థలమైనా సరే తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తర స్థలంలో తూర్పు స్థలం తీసుకున్నప్పుడు
ఆదివారం రోజు సెలవు కదా, సాయంత్రం కేక్ కట్ చేస్తారు.
ఆగ్నేయంలో ఈస్ట్ అండ్ సౌత్ కార్నర్లో మెట్లు నిర్మించుకోవాలి. ఈ మెట్లు తూర్పు గోడ కాంపౌండ్ గోడకి, ప్రహరీ గోడకి ఇక్కడ మినిమం మనకి ఒక ఫీట్ అయినా ఖాళీ స్థలం పెట్టుకోవాలి.
బయలుదేరాక రావాలి.
ఈ కాంపౌండ్ వాళ్ళకి మెట్లు ఎటువంటి విధంగా ఆనించి కట్టకూడదు. అలాగే దక్షిణ సింహద్వారంలో సౌత్ వెస్ట్ కార్నర్ నైరుతిలో దక్షిణ నైరుతిలో మెట్లు నిర్మించుకోవాలి. ఈ దక్షిణ నైరుతిలో కూడా ఈ దక్షిణ గోడ కాంపౌండ్ వాళ్ళకి గోడకి ఈ మెట్లు మినిమం కొంచెమైనా గ్యాప్ ఉండాలి. అలాగే ఉత్తర సింహద్వారంలో కూడా ఉత్తరము, పడమర, ఉత్తర వాయువులో మెట్లు నిర్మించుకోవాలి.
మేము రేపు ఏమో మామయ్య గారి కాడికి పెడదాం
ఈ మెట్లు నిర్మించుకున్నప్పుడు కూడా ఈ ఉత్తర కాంపౌండ్ గోడకి ఈ స్టేర్ కేస్ ఉన్న గోడ ఆనించి కట్టకూడదు.
ఇంకా రేపు వచ్చింది
అలాగే పడమర సింహద్వారంలో కూడా పడమర కాంపౌండ్ వాళ్ళకి
గురించి అనుకున్నాను. వారం గురువారం నాలుగు వారాలు
నైరుతి, పడమర నైరుతిలో మెట్లు నిర్మించుకుంటాం. మెట్లు నిర్మించుకున్నప్పుడు ఈ పడమర కాంపౌండ్ వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్టేర్ కేస్ గోడని ఆనించకూడదు, కలిపి కట్టకూడదు. అలాగే మీ స్థలం తీసుకునేటప్పుడు కూడా దక్షిణ భాగం కంటే ఉత్తర భాగం ఎక్కువ ఉండాలి ఇంటి నిర్మాణంలో.
ఎల్లుండి రేపు కాదు,
అలాగే పడమర భాగం కంటే తూర్పు భాగం ఎక్కువ ఉండాలి.
రేపు
అలాగే నీళ్లు కూడా దక్షిణ పడమర నుంచి ఈశాన్య భాగంగా నీళ్లు వెళ్ళాలి. అలాగే ఫ్లోరింగ్ కూడా హైట్ లెవెల్స్ కూడా దక్షిణ భాగంలో ఉన్న రూమ్స్ కంటే ఉత్తర భాగంలో రూమ్స్ కొంచెం తక్కువ హైట్లో వేయాలి.
సోమవారం మంగళవారం
అలాగే మెట్లు కూడా ఏది నిర్మాణం చేసినా ఫ్లోరింగ్ కూడా దక్షిణ పడమర కంటే తూర్పు ఉత్తరం పల్లంగా ఉండాలి కొంచెం. నమస్కారం అండి. మాకు ఈ ఛానల్ లైక్ చేస్తే షేర్ చేయండి.